పండుగలు మనకు జీవిత పాఠాలను నేర్పిస్తుంటాయి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ విలువైన జీవన పాఠాలను మనకు నేర్పిస్తుంది. జీవిత ప్రయాణంలో మనం చాలా సంపాదించాము, కానీ కొన్నిసార్లు మనం నేర్చుకోవాల్సిన పాఠాలను మర్చిపోతాము. అందుకే భోగి, సంక్రాంతి, కనుమ మనకు ప్రతి ఏడాది నిశ్శబ్దంగా గుర్తు చేస్తుంటాయి. భోగి చెప్పే పాఠం వదలడం. ఇన్నేళ్ల జీవితంలో మీరు దేనిని ఇంకా మోస్తున్నారు? కోపమా, అహంకారమా, గత బాధలా? పాత బాధలను వదిలే ధైర్యమే మనసుకు నిజమైన శాంతి. ఇక సంక్రాంతి చెప్పే పాఠం కృతజ్ఞత. సంక్రాంతి మనకు చెబుతుంది, నీ విజయాల వెనుక ఎవరెవరు ఉన్నారు అని ఒకసారి గుర్తు చేసుకోమంటుంది. కృతజ్ఞత కలిగిన మనిషికి అహంకారం ఉండదు. తర్వాత కనుమ చెప్పే పాఠం విలువల గురించి. కనుమ మెల్లగా గుర్తు చేస్తుంది, ఎన్ని జీవులు మనతో కలిసి పనిచేస్తున్నాయో తెలుసుకోవాలి. విలువలను గౌరవించే వ్యక్తి ఎక్కడ ఉన్నా గొప్పవాడే. ముఖ్యంగా భోగి భారాన్ని తగ్గించమంటుంది, సంక్రాంతి కృతజ్ఞత పెంచమంటుంది, కనుమ మానవత్వం గుర్తు చేస్తుంది. పండుగలు మారవు, మనం మారాలనుకుంటే చాలు. వయసు పెరుగుతుంది, వయసుతో పాటు మనిషి విలువలు కూడా పెరగాలి. ఇదే సంక్రాంతి మనకిచ్చే విలువైన సందేశం.